ఇప్పుడు మనం ఒక హెల్దీ సలాడ్ తయారు చేసుకుందాం. దాని పేరు గ్రీక్ యోగర్ట్ సలాడ్. ముందుగా అర లీటర్ పెరుగుని తీసుకొని నీరంతా పోయే వరకు ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు దోసకాయని, క్యారెట్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీరని, పుదీనాని సన్నగా తరిగి పెట్టుకోవాలి. మనకు కావాల్సిన ఏ కూరగాయలైనా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ మిరియాలని తీసుకొని దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్ తీసుకొని మనం వడబోసి పెట్టుకున్న గట్టి పెరుగుని తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి కూరగాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా తరుగు, రుచికి సరిపడ్డ పింక్ సాల్ట్, దంచి పెట్టుకున్న మిరియాల పొడి, one tablespoon olive oil, tablespoon తేనె, పావు చెక్క నిమ్మరసం పిండి బాగా కలుపుకోవాలి. అంతే అండి, గ్రీక్ యోగర్ట్ సలాడ్ రెడీ. ఇది డైట్ ప్లాన్లో ఉన్నవారికి, జిమ్కి వెళ్ళే వారికి చాలా మంచిది.